ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారములో వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటుంది. బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు పనిచేసేటువంటి ఒక పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి చక్కని ధనప్రాప్తి అనేది కలుగుతుంది. వృత్తి వ్యవహారములో వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి ఉండగలవు. దాంపత్య సుఖం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కానీ రవి గ్రహచార గోచార బలం బావుగా ఉండటం వలన శుభ ఫలితాలు కలిగి మీ యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేయుటకు ఆలోచించుట, పూర్వపు వ్యక్తుల పరిచయాలు ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారం అనగా కిరాణం, beautician, fashion designing, fabrication, stationery, మగ్గం వర్క్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు గ్రహచార గోచారములో బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన లాభం కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసి ఆకుపచ్చ పూలతో అర్చన చేసి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.